హాయ్ అండి, welcome to my channel Yuvasunny vlogs. ఈ సంవత్సరంలో వచ్చే నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. సుమారు 10 సంవత్సరాల తర్వాత ఇలాంటి శక్తివంతమైన నవరాత్రులు రాబోతున్నాయి. ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తాం కదండి. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. సెప్టెంబర్ 22 సోమవారం నుంచి నవరాత్రులు ప్రారంభమయ్యి అక్టోబర్ 2వ తేదీ dussehra పండుగతో నవరాత్రులు ముగుస్తాయి. ఈ 11 రోజుల పాటు దుర్గాదేవి భూమిపై తిరుగుతూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తుందంట. ఈ dussehra నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ప్రతిరోజు పూజ చేయలేని వారు ఏం చేయాలి, అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు, అలాగే అమ్మవారి అలంకరణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. dussehra నవరాత్రుల్లో భాగంగా మన తెలుగు రాష్ట్రాల్లో కొందరు శ్రీశైల భ్రమరాంబికా దేవికి అలంకరించే నవదుర్గల అలంకారాలను పూజిస్తారు. మరికొందరు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ అలంకారాలను ఆరాధిస్తారు. అయితే ఏ అలంకారాన్ని పూజించినా అంత శక్తి స్వరూపిణికే కదండి. కాబట్టి మొదటి రోజు అలంకారం శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి. తొలి రోజున చిన్నారులకు కుమారి దశలో బాల త్రిపుర సుందరి అలంకారం వేసి కౌమారి పూజ చేస్తారు. యవ్వన దశలో లలితా త్రిపుర సుందరిగా, వయసు పైపడినప్పుడు వృద్ధ రూపంలో త్రిపుర భైరవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి పులగం లేదా పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. శ్రీ బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలా మంత్రం సమస్త దేవి మంత్రాల్లో విశిష్టమైనవి. అందుకే శ్రీ విద్యోపాసకులకు తొలుత శ్రీ బాలా మంత్రాన్ని ఉపదేశిస్తారని పండితులు చెబుతారు. అంతేకాకుండా మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో త్రిపురాత్రయంలో ఉండే మొదట దేవత అయిన శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీ దేవి అనుగ్రహం పొందగలుగుతామని విశ్వాసం. dussehra ఉత్సవాల్లో భాగంగా భక్తులకు సంపూర్ణ ఫలితాలు అందించే అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం అని పండితులు చెబుతారు. ఇప్పుడు మనం బాలాదేవి విశిష్టత గురించి తెలుసుకుందాం. బ్రహ్మాండ పురాణం ప్రకారం చూస్తే భండాసురుడు అనే రాక్షసుడికి 30 మంది సంతానం. వీళ్ళంతా దేవతలను వేధిస్తుంటారు. ఈ సమయంలో బాలా త్రిపుర సుందరి దేవి హంసరథంపై వచ్చి భండాసురుడు అనే రాక్షసుడితో పాటు 30 మంది సంతానాన్ని సంహరించింది. అది కూడా చాలా చిన్నగా ఉండే అర్ధచంద్రాకార బాణంతో వాళ్ళను మట్టుబెట్టింది. అప్పటి నుండి చిన్నారుల శక్తియుక్తులు తక్కువ కాదంటూ బాలాదేవి అమ్మవారిని చిన్నతనం నుండి ఆరాధించడం ప్రారంభించారని చెప్తారు. శ్రీ బాలాదేవిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. అలాగే పూర్వం హేమ, కీర్తి, రత్నవల్లి అనే రాజదంపతులకు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలత్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనమిచ్చి సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలోనే వివరిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి యువ సన్నీ vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.